నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
మా పేరు కాలం సార్, మాది రాజీవ్ గాంధీ నగర్ డౌనల్లోన. మాకు నీళ్లు రావట్లేదు, నీళ్ళకి చాలా ప్రాబ్లం అయింది. మేము కొనుక్కొచ్చుకుంటున్నాము. మేము ఇక్కడ వచ్చినాము నీళ్ళు కావాలని సార్ వారు కంప్లైంట్ చేసినాము.
ఎన్ని రో-
ఇంతకుముందు కరెక్ట్ గానే వస్తుందమ్మా వాటర్ బాగా వస్తుందా?
ఆ, కరెక్ట్ గానే వస్తున్నాం సార్. ఇప్పుడు సరిగ్గా రావట్లేదు నీళ్ళు.
ఎన్ని రోజులైంది?
నెల రోజులైంది సార్.
సంబంధిత అధికారిని కలలేదా? పంచాయతీ సెక్రటరీ అక్కడ మండగిరి పంచాయతీ.
ఆ, కలిసినాం సార్ మేము. ఎవరు ఫోన్ ఎత్తలేదు. వాళ్ళు పోయి వచ్చినాం రెండు సార్లు, వాళ్ళు ఏం క- వాళ్ళు లేరు అక్కడ. ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని చెప్పినారు మాకు. వాళ్ళు అసలు ఇల్లే వదలలేదు నీళ్ళు. అందుకని మేము కంప్లైంట్ చేసినాక ఇక్కడ వచ్చినాం.
పేరమ్మా?
నా పేరు కాలం సార్, In- Rajiv Gandhi Nagar sir, down.
ఏ area?
నా పేరు ముని అండి. మేమంతా రాజీవ్ గాంధీ నివాసులము. మాది మండగిరి పంచాయతీ, రాజీవ్ గాంధీ నగర్. మాకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నీళ్లు వస్తున్నాయి. ప్రజెంట్ ప్రజెంట్ పబ్లిక్ టాక్ కింద నాలుగు పొలాలు ఇచ్చినారు. గత నెల రోజుల నుంచి నీళ్లు వదలడం లేదు. అది ఎందుకంటే ఎవరు పరిష్కరించడం లేదు, దానికి ఎవరు పట్టించుకోలేని దానికి మేము వచ్చి ఈడ, ఆ, సార్ దగ్గర మా గోడ అనేది వినిపించుకున్నాం. సార్ దాన్ని ఈ రోజు ఏదో చేసి సర్ది చేస్తామని చెప్పినారు. దానికోసం మేము అర్జీ ఇవ్వడానికి అని వచ్చినాం. ఇక్కడికి.
ఎన్ని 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 రోజులైందా వాటర్?
ముప్పై రోజుల నుంచి వాటర్ వదలడం లేదు. మాకు ఏదో ఏదో పైపు లైన్ పగిలిపోయిందని చెప్పేసి, ఏదో రిపే- రిపేర్ ఉందని చెప్పేసి మేము అట్లే ఉన్నాము. సరేలే, ఏదో ప్రభుత్వం ఏదో చేస్తుంటది, బయట ఆ, జరుగుతుంటది, ఏమైనా పని జరుగుతుంది, దానివల్ల నీళ్ళు రావట్లేదేమో అనుకుని మేము ఊరుకునే ఉన్నాము. ముప్పై రోజులు బయట కొనుక్కొని నీళ్ళు వాడుకుంటున్నాము.
అంటే ఇంటింటికి ఉన్నాయా ట్యాప్స్?
ఇంటింటికి లేవు. మొత్తం పదహైదు ఇరవై కుటుంబాలు ఉన్నాయి. మా వన్ ఇరవై ఇండ్లు ఉన్నాయి. అన్ని ఇరవై ఇండ్లు కలిపి నాలుగే కుళాయిలే ఉండే పబ్లిక్ ట్యాప్స్ అవి. అవన్నీ మేము షేర్ చేసుకుంటున్నాం. అవి ఈ ముప్పై రోజుల నుంచి ఆఫ్ చేసినారు. ఎందుకు ఆఫ్ చేసినారు అని ఏం తెలియడం లేదు అసలుకి. సార్కి ఇట్లా మండగిరి పంచాయతీ మీకు నీళ్ళు వదలడం లేదు, అది వదలడం లేదు అని అనేసి అంటున్నారు అనమాట. మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది అనేసి మేము దీని గురించి
మండగిరికి సంబంధించిన అధికారులు ఎవరిని కన్సల్ట్ కాలేదా?
అయినాం సార్. మాకు పంచాయతీ నుంచి పైప్ లైన్ అని వచ్చింటే మేము మాట్లాడుతుంటే, మాకు పైప్ లైన్ ఉండి ఈ వాటర్ తాగుతా ఉన్నామంటే ఓకే. మాకు ఎక్కడా లేదు, ఉండేది అదొకటే ఆస్కారం. అవే తాగే నీళ్ళే, అవే ఏమైనా చేసుకోవాలి.
మున్సిపాలిటీ నుండి వస్తున్నాయా మీకు, మండగిరి నుండి వస్తున్నాయా?
ఇప్పుడు మాకు మధ్యలో ఉంది సార్, మున్సిపాలిటీ నుంచే వస్తున్నాయి మాకు.
నీళ్ళు అయితే వచ్చేది మున్సిపాలిటీ.
ఆ, మున్సిపాలిటీ నుంచే వస్తున్నాయి మాకు వాటర్.
ఈ విషయం కమిషనర్ దృష్టికి తీసుకోవాలి.
కమిషనర్ దృష్టికి చెప్పినాము, సార్ కూడా ఫోన్ చేసి చెప్పినాడంట. అది ఏమనేది ఎంతవరకు అనేది తెలియదు ఇంకా మాకు.
ఇప్పుడు సార్ ఏమన్నా
సార్ లైన్ మ్యాన్ ఇంతకుముందు వచ్చేవాడు, ముప్పై రోజుల కింద వచ్చేవాడే. మరి ఎందుకు అది కట్ చేసినాం, దాని ఫోన్ కూడా ఎత్తట్లేదు, ఫోన్ కూడా రిసీవ్ చేసుకోవట్లేదు. అది సార్ సమస్య. దానికోసం వాటర్ కోసమే మేము వచ్చి ఇక్కడ స్టే చేసి సార్కి మా గూడు అనేది వినియోగించుకున్నాం.
ఇప్పుడు ముప్పై రోజుల నుండి వాటర్ అక్కడే ఎన్ని కుటుంబాలు మొత్తం?
నీటి రావడం లేదు సార్. నీళ్ళు మొత్తం ఇరవై కుటుంబాలు ఉన్నాము కూడా, మొత్తం ఇరవై ఇండ్లు.
రాజీవ్ గాంధీ నగర్. నా పేరు పర్వీన్.
ఏంటది, ఏం సమస్య ఏంటమ్మా?
మా కుళాయి సమస్య ఉంది.
నీళ్ళు రావడం లేదు.
నీళ్ళు రావటం లేదు అసలుకి, నెల అయింది. ఇల్లు వల్లనే ఆ?
తాగి నీళ్ళ ఏం నీళ్ళు? తాగి నీళ్ళు రావట్లేదు.
తా మంచి నీళ్ళే
ఇప్పుడు ఎక్కడ పోయి తెచ్చుకుంటున్నారు?
కొనుక్కుంటున్నాము
కొనుక్కొని తాగుతున్నారు ముప్పై రోజు నెల నుండి.
ము- నెల నుండి.
మరి సార్ దగ్గర ఏం మాట్లాడినారు, ఏం అడిగినారు?
అదే మాకు వస్తావా అని చెప్తున్నారు. ఇంకేం చేస్తారో తెలియదు. ఇంకా వచ్చినప్పటికి మాకు మా నమ్మకం.
पानी नहीं आना एक महीना हुआ बस।
ये चीज राजनाथ.
రాజీవ్ గాంధీ
हाँ।
రాజీవ్ గాంధీ నగర్.
रा- राज गांधी नगर. पानी.
सबको करे देखो बच्चे.
सब बच्चे हमारे बकरीद का खुदा है, पानी से नहीं अपना मोल ले रहे. नहीं करे.
ఇది.